నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్ నందు పదమూడు, పద్నాలుగు తేదీలలో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అతిపెద్ద ఎడ్యుకేషనల్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు సోమశేఖర్ తెలిపారు. గురువారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ ప్రసాద్, సిహెచ్ రమణ, రామయ్య, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన ప్రింట్ మీడియా అందరికీ నా నమస్కారాలు. మా నెకా ఆర్గనైజేషన్ వారి తరపున నా నమస్కారాలు. మేము ఈ డిసెంబర్ పదమూడు, పద్నాలుగో తేదీ, అనగా శనివారం, ఆదివారము అనిల్ గార్డెన్స్ నందు ఒక ఎడ్యుకేషన్ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పో వల్ల యూజెస్ ఏంటంటే, ఇక్కడ ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు కానీ, then degree final year చదివే పిల్లలకి హైయర్ స్టడీస్ ఎక్కడ చదవాలి, ఏ యూనివర్సిటీలో చదవాలి, ఎటువంటి కోర్సెస్ చదివితే ఫ్యూచర్ బాగుంటుంది అనే వివరాల మీద చాలా డౌట్స్ ఉంటాయి. సో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఫీజ్ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయని చెప్పి, సో వాటన్నిటిని క్లారిఫై చేయడానికి మేము ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పో కండక్ట్ చేయడానికి, సో ఇది ఒక బిగ్ టాస్క్. సో దీనికి ఒక్కరి వల్ల కాదు కాబట్టి ఒక అసోసియేషన్ అనేది ఫామ్ చేశాము. దాని పేరే national educational consultancy association. So education counsellors ఎవరైతే ఉన్నారో మన ఏపీ, తెలంగాణలో, వీళ్ళందరూ కలిసి ఫామ్ చేసిన ఆర్గనైజేషన్ ఇది నెకా ఆర్గనైజేషను. సో దీని తరపున మేము ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పోకి టోటల్ ఇండియా వైడ్ ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ అయితేనేమి, then engineering colleges, architect సంబంధించిన కాలేజ్ కానీ, hotel management, then business school సంబంధించిన కాలేజెస్ ఈ ఎక్స్పోకి వస్తున్నారు. టోటల్ ఒక హండ్రెడ్ ప్లస్ కాలేజీలు వస్తున్నాయి. సో వాళ్ళు కాలేజ్ వాళ్ళ మేనేజ్మెంటు, then admission incharge ఈ రెండు రోజులు మన నెల్లూరులో అనిల్ గార్డెన్స్ నందు ఉదయం పదిన్నర నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు అవైలబుల్గా ఉంటారు. సో ఇంటర్మీడియట్ ఫై సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కానీ, degree final year students, so ఈ కార్యక్రమానికి విచ్చేసి వారికి ఉన్న హైయర్ ఎడ్యుకేషన్కి ఆ, వాళ్ళకి కావాల్సిన డౌట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన వివరాలు ఆ రోజు తెలుసుకోవచ్చు. సో ఈ ఆర్గనైజేషన్ తరపున ఆ, నా పేరు సోమశేఖర్, then Prasad గారు, then CH Ramana, then Venkatesh, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. సో దీని వ- ఆ, ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఈ ప్రోగ్రాం రావడం వల్ల ఒకటి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ వాళ్ళకి హైయర్ స్టడీస్ మీద ఉండే డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకొకటి, డైరెక్ట్గా కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడే సదుపాయం అనేది ఉంటుంది. సో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ పక్క రాష్ట్రాలకు పోయి తిరిగో, లేకపోతే వేరే ఇంజనీరింగ్ కాలేజీకి పోయి తిరిగి ఆ ఫీజు వివరాలన్నీ తెలుసుకోవాలంటే చాలా కష్టము. సో ఇక్కడ ఒకే వేదిక మీద ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ కానీ కాలేజీలు కానీ వస్తున్నాయి. సో వాళ్ళ ఆ హండ్రెడ్ ప్లస్ కాలేజీలకు సంబంధించిన డీటెయిల్స్, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్క కాలేజీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, then fee structure, ఇటువంటి వివరాలన్నీ ఒకే వేదిక మీద తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మా అసోసియేషన్ తరఫున ఆ రోజు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారు. ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి పర్టికులర్ యూనివర్సిటీలో మేము అడ్మిషన్ తీసుకోవాలి ప్రయర్గా అనుకుంటే, వాళ్ళకి స్పెషల్ ఫీజు రాయితీ కూడా ఉంటుంది ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి. సో నార్మల్గా ఎంత ఫీజు అయితే ఉంటుందో దానికంటే మినిమం ఫీజు కన్సెషన్ అనేది ఆ రోజు ప్రతి యూనివర్సిటీ వాళ్ళు ఆ రాయితీ ఇస్తున్నారు. అదేవిధంగా మా అసోసియేషన్ తరపు నుంచి అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది కూడా ఉంటుంది సార్.
సార్, అటానమస్ అందులో పాల్గొంటున్నాయా లేదా?
సార్, టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ వస్తున్నాయి. అదేవిధంగా ఆ, తమిళనాడు, then Karnataka, ఆ, నార్త్ ఇండియా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి టాప్ మోస్ట్ అటానమస్ కాలేజీలు, then affiliate కాలేజీలు కూడా వస్తున్నాయండి ఈ ప్రోగ్రామ్కి.
సార్, అటానమస్
టు బి అటానమస్డా, అటానమస్డా?
అటానమస్ అండి. టు బి అటానమస్ ఉండదు, ఓన్లీ అటానమస్.
సార్, అటానమస్లు అంటే ఫ్రీగా ఎట్టయితే ఎట్ట రాసినా పాస్ చేస్తారు అటానమస్లు అంటే. అట్లా కాకుండా గవర్నమెంట్ యూనివర్సిటీస్, అదే గవర్నమెంట్ బాగా స్ట్రిక్ట్గా ఉండే యూనివర్సిటీస్ అంటే ఇప్పుడు అటానమస్ అంటే పేరు పడిపోయింది, ఎవరు చూసి రాసి పాస్ చేసేస్తారు, ల్యాబ్లు కూడా వాళ్ళే పాస్ చేస్తారు, ఐదు లక్షలు డబ్బులు కట్టుకుంటారు.
అవునండి.
అటువంటి వాటిలో వాళ్ళకి జాబ్స్ రావట్లేదు.
సార్, అన్ని అన్నీ అట్లే ఓకే సార్.
Deemed university, autonomous university, government university, ఇట్లా ఐదు రకాల యూనివర్సిటీస్ ఉన్నాయి కదా.
అవును సార్, డీమ్డ్ యూనివర్సిటీ ఉంది, అటానమస్ ఉంది, then affiliate college ఉన్నాయి సార్. సో ఈ మూడు క్యాడర్లో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్ రేపు ఈ ప్రోగ్రాంకి వస్తున్నాయి సార్. సో మేము తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ కూడా మార్కెట్లో మంచి రిప్యుటేషన్ ఉన్న యూనివర్సిటీస్ని తీసుకొని వస్తున్నాం సార్.
ఉన్నారు.
ఉమ్.
ఆ, దాని అందువల్ల మీరు పిఆర్ఓస్గా వస్తున్నారా లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుంచి వస్తున్నారా?
లేదు సార్, కాలేజ్ తరపు నుంచి వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళే వస్తున్నారు సార్. సో అక్కడ అవును సార్.
అంటే పిఆర్ఓస్, మీరు పిఆర్ఓస్. ఏ ఏ మీది ఏ యూనివర్సిటీలు అండి?
సార్, మేము ఒక ఆర్గనైజేషన్ సార్, నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అసోసియేషన్ అని ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి, ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఒక వంద యూనివర్సిటీస్ని రేపు ఆ, ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోకి తీసుకొని వస్తున్నాం సార్.
అన్ని యూనివర్సిటీలు సౌత్ ఇండియా మొత్తం.
సో ప్రజలు అంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ డైరెక్ట్గా
మీరు ఆ వంద యూనివర్సిటీలు హాస్టల్ ఫెసిలిటీ అయితే ఏమి అన్నీ పరిశీలించారా? ఈ మధ్య విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, పరిశీలన.
చూసాం సార్. అవునవును సార్. ఆ, పరిశీలించాము సార్. సార్, ఆల్రెడీ మేము డైరెక్ట్గా కాలేజీని విజిట్ చేసి వాళ్ళు ఇన్వైట్ చేసాము. సో మన పిల్లలు ఎక్కడైతే చేరితే వాళ్ళకి భద్రత, రిమైనింగ్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయో అటువంటి యూనివర్సిటీస్ని మనం తీసుకొని వస్తున్నాం సార్. ఎందుకంటే మనం ప్రజలకు పరిచయం చేసేది ఒక మంచి క్వాలిటీ ఇన్స్టిట్యూషన్ పరిచయం చేయాలని చెప్పి, సో తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ అన్ని క్వాలిటీ యూనివర్సిటీస్, కాలేజీలు ఉంటాయండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి?
సార్, ఈ ఫీల్డ్లో మేము రెండు వేల పది నుంచి చేస్తున్నాం సార్. సో దీంట్లో ఆర్గనైజేషన్లో మెంబర్స్ అంతా ఆల్మోస్ట్ ఒక fifteen to twenty years above experience ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో. సో వాళ్ళకి ఏ ఇంజనీరింగ్ అయితేనేమి, మెడికల్ విభాగంలో మంచిగా కౌన్సిల్ చేయడానికి ఉన్నారండి మా దగ్గర కౌన్సిలర్స్.
ఆ, ఈ ఈవెంట్కి మా మెయిన్ స్పాన్సర్ వచ్చి ఆదిశంకర యూనివర్సిటీ అండి. ఆదిశంకర యూనివర్సిటీ గూడూరు. సో వాళ్ళ సహకారంతోనే మేము ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని పోతున్నాము. Then మా టైటిల్ స్పాన్సర్ వచ్చి హిందుస్థాన్ యూనివర్సిటీ కోయంబత్తూర్ అండి. So remaining co sponsors Pratyusha engineering college Chennai, అదేవిధంగా ఐఐబిఎస్ బెంగళూరు, కిష్కింద యూనివర్సిటీ బళ్ళారి, ఆర్పి సారథి, then Shri Shanmukha engineering college Salem. So ఇటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజెస్, then universities ఈ కార్యక్రమానికి వస్తున్నాయి సార్.
ఆదిశంకరాలు చేరొచ్చా?
సార్.
మీకు ఆదిశంకరాలు చేరేదానికి ఉందా? ఆదిశంకర తరపున చేస్తున్నారు కదా, వాళ్ళకి యూనివర్సిటీ ఉంది కదా, చేరొచ్చా?
ఆ, ఉంది సార్. చేరొచ్చు సార్.
అక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా?
సార్.
అక్కడ అసలు ల్యాబులు ఉన్నాయా? ఫెసిలిటీస్ ఉన్నాయా? ఆదిశంకరాలు ఎప్పుడైనా వెళ్ళారా? ప్రొఫెసర్స్ ఉన్నారా? ఇది అన్నీ సమాజానికి చెప్పాలండి. విద్యార్థి గవర్నమెంట్ డబ్బులు కట్టినా కానీ అతను
సంవత్సరంలో డీమ్డ్ యూనివర్సిటీగా రూపొందరింది, డీమ్డ్ యూనివర్సిటీగా అయింది. ఈ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి faculty minimum I I T, N I T, P H D faculty ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రెనోవేషన్ ల్యాబ్స్ ఉన్నాయి. అంతా ఆదిశంకర కంప్లీట్.
చూపిస్తారా? ఆదిశంకరాకి వస్తే చూపిస్తారా? అన్ని ల్యాబులు చూపిస్తారా?
ఆదిశంకర అని ఆదిశంకర మొత్తం అందరు సర్టిఫికేట్స్ ఉన్నాయి.
Professors certificates, assistant professors
ఆదిశంకరలో వీసీ కూడా license license certificates, even
Certified sir.
with photo,
Telugu faculty కాకుండా ప్లస్ బెంగళూరు నుంచి అండ్ నార్త్ ఇండియా నుంచి అన్ని ల్యాబ్స్ ఉన్నాయి.
computer labs.
ప్లస్ ఆదిశంకర గూడూరుతోనే గూడూరే కాకుండా ఈ సంవత్సరం బెంగళూరులో ఒక క్యాంపస్, హైదరాబాద్లో కూడా క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే యూజీసీ అండ్ ఏఐసిటి అనుగుణంగా ఆల్మోస్ట్ అన్ని సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు
బస్సులు చూస్తే ప్రమాదాలు జరిగాయి పోయిన సంవత్సరం అంతకుముందు ఆదిశంకరాకి. విద్యార్థులు ఎంత నష్టపోయారంటే అంత నష్టపోయారు. కాబట్టి అటువంటివన్నీ మంచి మీరు
సార్. బస్సులు అంటే ఒకటి సార్, మామూలుగా హైవే పక్కన జరిగేదానికి కాలేజీకి మనం దాన్ని అనలేము. అన్ఫార్చునేట్లీ కాలేజీ ఎప్పుడు లేదు. ఇప్పుడు ఇంతకుముందు హైవే అనేది కన్స్ట్రక్షన్లో ఉన్నది. అప్పుడు ఇప్పుడు రెండు వేల పదిహేనులో వర్షాలు పడినప్పుడు అక్కడ హైవే రెండు దిక్కలు దిగిపోయి ఆ దానికి ఆదిశంకర మేనేజ్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఫీజు రీఎంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇవ్వకపోతే పే స్టూడెంట్స్ని చాలా ఇబ్బందులు పెట్టి డబ్బులు గడుచుకోవడం జరిగిందండి.
సార్ అవి ఇక్కడ సార్ ఆదిశంకరాలు ఎప్పుడు లేదు సార్. అది బయట ప్రైవేట్ యూనివర్సిటీ లేదు, ఎక్కడా లేదు సార్.
ఈ సంవత్సరం గడుచుకున్నారండి, ఎవిడెన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆదిశంకర యూని ఇప్పుడు అయింది డీమ్డ్ యూనివర్సిటీ. ఈ డీమ్
సర్టిఫికేట్స్ ఇవ్వం మేము, డబ్బులు ఇస్తే సర్టిఫికేట్స్ కడతాం, గవర్నమెంట్ మాకు డబ్బులు ఇలా.
సార్ ఇది ఒక ఆదిశంకరతో ఇది కాదు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న
అది అందువల్ల మీరు ప్రజలకి మంచి కాలేజ్ చూపించండి పిల్లకాయలు భవిష్యత్తు కోసం, ఓకేనా?
ఆదిశంకర ఇప్పుడు ఆదిశంకరే కదా సార్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు వందల ఎనభై ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఫేస్ చేసే ప్రాబ్లం ఇది కాదు. గవర్నమెంట్ మనం అనలేము, ఎందుకంటే వాళ్ళ షెడ్యూల్ బట్టి వాళ్ళు అమౌంట్ రిలీజ్ చేస్తుంటారు. Final year in case student course అయిపోయి ఫైనల్ ఇయర్ బయటికి వెళ్ళిన తర్వాత అమౌంట్ అనేది రాదు కదా.
ప్రవీణ్ ఆడియో రావడం లేదు.
ఎందుకంటే ఫోర్ ఇయర్స్ డ్యూరేషన్ ఉన్నప్పుడే గవర్నమెంట్ అనేది వాళ్ళ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది. In case student final year అయిపోయి సర్టిఫికేట్ తీసుకెళ్ళిపోతే దానికి
అదే మీ దగ్గర మూడు వేల మంది స్టూడెంట్స్ అవుట్పుట్ వస్తే.